నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. ఈరోజు స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ ఉద్యమ శిఖరం, తెలంగాణ రాష్ట్రమే ఆశగా ఆకాంక్షగా జీవించినటువంటి మహనీయుడు, తెలంగాణ జాతిపిత ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి. ఈ సందర్భంగా ఆ మహనీయుని స్మరించుకుంటూ ఆయన ఆశయ సాధన కోసం మనందరం కూడా ముందుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపై ఉంది మిత్రులారా. ఎందుకంటే బాపూజీ గారు అటు స్వతంత్ర ఉద్యమంలోనూ, తెలంగాణ తొలి మలిదశ ఉద్యమంలోనూ తన పాత్ర కీలకమైనది. తెలంగాణ ఉద్యమానికి తన ఇల్లునే దానం చేసిన ఒక స్ఫూర్తి ప్రదాత బాపూజీ గారు. ఈరోజు ప్రభుత్వం అధికారికంగా చేస్తుండడమే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పద్మశాలి సంఘాలు కూడా ఈరోజు బాపూజీ జయంతిని జరుపుకుంటున్నాయి. పద్మశాలి సమాజం జయంతిని జరుపుకొని మర్చిపోవడం కాకుండా ఆయన ఆశ సాధన కోసం కలిసికట్టుగా నడవాలని, రాజకీయంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి బాపూజీ గారిని స్మరించుకుంటూ నేను మీ వాసాల లక్ష్మి.